హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో ఆలు బఠానీతో కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అందుకోసం ఇక్కడ ఒక 3 ఆలూలు తీసుకున్నాను. అలాగే బఠానీలు వైట్ కలర్లో ఉంటాయి కదా, ఎండు బఠానీలు, వాటిని ఒక 2-3 గంటల పాటు నానబెట్టుకోవాలి. పచ్చి బఠానీ అయితే అలాగే నేరుగా వేసుకోవచ్చు. అలాగే గ్రీన్ కలర్ బఠానీలు కూడా ఉంటాయి, వాటిని కూడా ఇలా నానబెట్టుకొని వేసుకోవచ్చు. తర్వాత ఆలుకు పైన ఉన్న పొట్టునంతా పీలర్తో నీట్గా పొట్టు తీసేయాలి. తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలు కాకుండా ఇలా ఉండేటట్లుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలను ఒక పాత్రలోనికి వాటర్ని తీసుకొని అందులోనికి కట్ చేసుకున్న ఆలూను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఇందులో ఉన్న స్టార్చ్ అంతా వాటర్లోకి వెళ్తుంది. అందుకోసమని ఇలా వాటర్లో వేసి ఒకసారి ఇలా కడిగేసుకోవాలి. తర్వాత ఆలూ కర్రీ కోసం కావలసిన పదార్థాలు చూద్దాం. ముందుగా ఒక ఆనియన్ను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను, అదే మసాలా తయారు చేసుకోవడం కోసం. అలాగే ఒక 2 టమోటాలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు 2, వెల్లుల్లి, ఆనియన్ ఈ రెండింటిని మసాలా గ్రైండ్ చేసుకునే దాంట్లో వేసుకుంటాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనికి వేయించుకొని పొట్టు తీసుకున్న వేరుశెనగ గింజలు ఒక అరకప్పు వేసుకున్నాను. ఇలా చిన్న కప్పుతో ఒక అరకప్పు వేసుకోవాలి. అలాగే ఒక చిన్న సైజు చెక్క కొంచెం, అలాగే ఒక 3 లవంగం మొగ్గలు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేస్తున్నాను కాబట్టి కారం ఒక 3/4 స్పూన్ వేసుకోవాలి. కారం అనేది ఎక్కువ స్పైసీగా కావాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అలాగే వెల్లుల్లిని కూడా ఇందులోనికి వేసుకోవాలి. ఆలు బఠానీ కర్రీకి ఈ విధంగా మసాలా తయారు చేసుకుంటే కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఎక్కువ మసాలా లేకుండా ఇలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకోవాలి కర్రీ తయారు చేసుకోవడం కోసం. ఇందులో తిరుగువాత కోసమని ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనికి కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక బిర్యానీ ఆకును వేసుకుంటున్నాను.
తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, 2 పచ్చిమిరపకాయలని ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు కాస్త వేగిన తర్వాత ఇందులోకి సన్నగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ను కూడా వేసుకొని వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్ కాస్త వేగనివ్వాలి. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేస్తూ ఉంటాను. ఆనియన్ కాస్త ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోనికి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఒక 2 టమోటాలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమోటాను బాగా మగ్గించుకోవాలి. టమోటా బాగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. అలాగే టమోటా ఎక్కువగా తినకూడదు అనుకున్నట్లయితే ఒక టమోటాను వేసుకొని చింతపండును కొంచెం రసం తీసుకొని వేసుకోవచ్చు, లేదా మనం మసాలాలో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో ఒక అర స్పూన్ పసుపు, అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల టమోటా ముక్కలు తొందరగా మగ్గుతాయి. అందుకోసమని ఉప్పును కూడా వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. బాగా మెత్తగా ఉడికిపోవాలి. టమోటా ముక్కలంతా కూడా ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇందులోనికి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, దాన్ని వేసుకోవాలి. ఈ మసాలా అంతటిని ఈ టమోటాలోకి వేసుకొని మసాలాని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. మసాలా అంతా బాగా వేగితే కూర రుచి బాగుంటుంది. ఏ కూరకైనా మసాలా బాగా వేయించుకునే దాన్ని బట్టే కూర రుచి డిపెండ్ అయి ఉంటుంది. కనుక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఈ మసాలా అంతా బాగా వేయించుకోవాలి. పచ్చివాసన అంతా పోయి మసాలా బాగా వేగినప్పుడు మంచి స్మెల్ కూడా వస్తుంది. కాబట్టి మసాలా బాగా వేయించుకోవాలి. ఈ విధంగా మసాలా అంతా బాగా మగ్గిన తర్వాత ఇలా తయారు చేసుకునే ఆలు బఠానీ కర్రీ చపాతీ, పరోటా, పుల్కా లాంటి వాటిల్లోకి చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. వీటి కాంబినేషన్ బాగుంటుంది. మసాలా అంతా బాగా వేగిన తర్వాత ఇందులోనికి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఆలు ముక్కలన్నింటినీ వేసుకోవాలి. అలాగే నానబెట్టి పెట్టుకున్నాం కదా బఠానీ, వాటిని కూడా ఇందులోనికి వేసుకోవాలి. బఠానీ బాగా నానితే ఆలు చాలా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి బఠానీ ఉడకడానికి చాలా టైం పడుతుంది. అందుకోసమని బఠానీ బాగా నానబెట్టి వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది.
అందుకోసమని 2-3 గంటలు బఠానీని నానబెట్టుకొని వేసుకోవాలి. ఆలు బఠానీలన్నీ ఇందులోకి వేసుకున్న తర్వాత మరొక 5 నిమిషాల పాటు వీటన్నింటినీ వేయించుకోవాలి. ఈ మసాలాతో పాటు ఆలు బఠానీని కూడా బాగా వేయించుకోవాలి. ఇందులో ఆలు బఠానీ కూడా రెండు పచ్చివే వేస్తున్నాం కాబట్టి మసాలాలోకి వేసుకున్న తర్వాత వీటిని కూడా ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల ఇవి కూడా పచ్చి వాసన పోయి రుచిగా ఉంటుంది కర్రీ. అందుకోసమని వేయించుకోవాలి. తర్వాత ఇందులో తగినంత వాటర్ వేసుకోవాలి. మనకు ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే మసాలా ఎక్కువ వేసుకోవాలి. నార్మల్గా అయితే ఈ విధంగా వాటర్ వేసుకొని ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత మూసి ఉంచి, కుక్కర్ పైన మూత మూసి ఉంచి ఒక 2 విజిల్స్ వచ్చేటట్లుగా పెట్టుకోవాలి. ఇలా ఒక 2 విజిల్స్ పెట్టుకోవడం వల్ల ఆలు బఠానీ బాగా ఉడుకుతాయి, మెత్తగా బాగా సాఫ్ట్గా ఉంటాయి. తర్వాత 2 విజిల్స్ పెట్టిన తర్వాత మూత తీసి చూద్దాం. ఈ విధంగా బాగా కుక్ అయిపోయాయి చూడండి. ఆలు బఠానీ కూడా బాగా ఉడికిపోయాయి. ఇలా ఉడికించుకున్న ఈ కర్రీ చపాతీలకి చాలా బాగుంటుంది. ఇక్కడ బఠానీలే కాకుండా ఆలుతో అనపగింజలు, అలసంద గింజలు లాంటివి కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఆ కర్రీ కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.